వ్యక్తి స్వయంగా మీరందరూ అభిమానించి మీ అందరూ మీ గుండెలలో గూడు కట్టుకున్నటువంటి వ్యక్తి ఎనుముల రేవంత్ రెడ్డి గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ చాలా మంది చాలా బూటకపు మాటలతోటి మన ముందుకు వస్తున్నారు. ఇవాళ నేను మీ అందరికీ తెలియజేస్తున్నా, మిమ్మల్ని అందరినీ కూడా ఆత్మ విమర్శ చేసుకొని ఈ ఎన్నికలలో పాలు పంచుకోవాలని నేను ఇవాళ మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ధర్మం ఎటువైపు ఉందో ఆలోచన చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతున్నా. ధర్మం ఒక వ్యక్తి కొడంగల్ నియోజకవర్గానికి ప్రతి ఎకరాకు సాగునీరు అందించాలని పాటుపడుతున్నట్టు వ్యక్తి ఒకవైపు ఉన్నాడు. ఒకరు సారా వ్యాపారాలు చేసి వాళ్ళ సారా వ్యాపార సామ్రాజ్యాన్ని కొడంగల్కి తీసుకురావాలని చూస్తున్నారు. సాగునీరు అందించే వ్యక్తి వైపు ధర్మం ఉంటుందా? సారా కాంట్రాక్టర్ల వైపు ధర్మం ఉంటుందా? ఆలోచన చేయాలి. ఒక వ్యక్తి ఈ కొడంగల్ గడ్డపై పుట్టినటువంటి ప్రతి ఒక్క బిడ్డకి సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టు, మెడికల్ కాలేజ్ పెట్టు, ప్రతి ఒక్క కాలేజ్ పెట్టి మీకు ఉద్యోగాలు ఇవ్వాలి, మీకు ఉపాధి కల్పన కల్పించాలనే ఆలోచన చేస్తున్నటువంటి వ్యక్తి ఒక వ్యక్తి అయితే, మీ కోస్గిలా మన కోస్గిలా ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టిన వ్యక్తి ఒకరైతే, మనం మన పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలనుకుంటున్నాం, ఇంజనీర్లను చేయాలనుకుంటున్నాం, డాక్టర్లను చేయాలనుకుంటున్నాము. కానీ ఇలా వాళ్ళు మందు కళ్ళు అక్కడ అమ్మి ఇవాళ మందు కళ్ళని ఇక్కడ పారించి మన భవిష్యత్తు తరాల వాళ్ళని పాడు చేయడానికి వస్తున్నారు. ధర్మము మన పిల్లలకు ఉద్యోగము, మన పిల్లలకు విద్య ఇచ్చే వాళ్ళ వైపు ఉంటుందా, మందు కళ్ళు అమ్మే వాళ్ళ వైపు ధర్మం ఉంటుందా? ఒకసారి ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలి కొడంగల్ ప్రజలు, కోస్గి ప్రజలు. ఒక వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి వనరులని ఉపయోగించుకొని సిమెంట్ ఫ్యాక్టరీ నిర్మిస్తే ఆ సిమెంట్ ఫ్యాక్టరీలో మీకందరికీ సంపద అందుతుంది, మన పిల్లలకు ఉద్యోగాలు అందుతాయని ఒక వ్యక్తి చూస్తుంటే, అక్కడ దొంగ క్రషర్లు పెట్టి మన గుడ్డలని కొల్లగొట్టే వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళ దొంగ క్రషర్లు పెట్టి ఇక్కడ వాళ్ళు మన సంపదని హరించనీకి వస్తున్నారు. ధర్మం ఎటువైపు ఉన్నదో కొడంగల్ కోస్గి ప్రజలు ఆలోచన చేయాలి. ఒక్కసారి ఆలోచన చేయండి మీరు అందరూ కూడా. మొన్న జరిగిన శాసనసభ ఎన్నికలల్లా ఒక వ్యక్తి, మీ ముద్దు బిడ్డ, కొడంగల్ పులిబిడ్డ, కేవలం నామినేషన్ దాఖలు చేసి కొడంగల్కి రాకుండా ఆయనను గెలిపించే బాధ్యత తిరుపతి రెడ్డి గారి పైన, మీ అందరి పైన పెట్టి రాష్ట్రం మొత్తం కూడా తిరిగి చెమట చిందించి, రక్తాన్ని చిందించి 64 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపించుకొని కేసీఆర్ ని బొందబెట్టిన వ్యక్తి ఒక వ్యక్తి అయితే, ఆయన ఎలక్షన్ పట్టించుకోలే, ఆయన ఇంటికి రాలే ఎలక్షన్ కి. కానీ రాష్ట్రం మొత్తం తిరిగి 66 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపించుకున్నాడు, ముదిరాజులను గెలిపించుకున్నాడు, యాదవులను గెలిపించుకున్నాడు, గొల్ల కుర్మలను గెలిపించుకున్నాడు. ఇంకొక వైపు ఒక గొల్ల కుర్మ బిడ్డకి వెన్నుపోటు పొడిచి, ఒక ముదిరాజు బిడ్డకు వెన్నుపోటు పొడిచి, సొంత పార్టీ నాయకులకి అభ్యర్థులకు వెన్నుపోటు పొడిచి, ఒక దగ్గర తమ్ముడి కోసము, ఒక దగ్గర అల్లుడి కోసము, కుటుంబం కోసము పాటుపడినటువంటి వ్యక్తి ఒక వ్యక్తి అయితే, రాష్ట్రం కోసము పార్టీ కోసం పాటుపడినటువంటి వ్యక్తి మన ముందు బిడ్డ రేవంత్ అన్న. ధర్మం ఎటువైపు ఉన్నది? నీ పార్టీ అభ్యర్థులని ఓడగొట్టనీకే, నీ తమ్ముడితోటి నీ అల్లుడికి మద్దతు ఇయ్యనీకే గద్వాల ఒక గొల్ల కుర్మ బిడ్డకి మోసం చేసి, మక్తల్లా ఒక ముదిరాజు బిడ్డకి మోసం చేసే ప్రయత్నం చేసిన వాళ్ళ వైపు ధర్మం ఉంటుందా? రాష్ట్రం మొత్తం కూడా తిరిగి నా పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థులని నేను గెలిపెట్టుకుంటా, నా కొడంగల్ నియోజకవర్గ బాధ్యత నా ప్రజలకిచ్చి నేను రాష్ట్రం మొత్తం తిరుగుతానే వాళ్ళ వైపు ధర్మం ఉంటుందా? ఒక్కసారి కొడంగల్ ప్రజలు ఆలోచన చేయాలి, కోస్గి ప్రజలు ఆలోచన చేయాలి. ధర్మం వైపు మనం నిలబడాలి. రేవంత్ అన్న వైపు ధర్మం ఉన్నది కాబట్టి ధర్మం గురించి ఆలోచన చేసే వాళ్ళు, ధర్మ మార్గంలో నడుస్తున్నటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి అండగా ఉండాలి. అధర్మ బాటలో నడుస్తున్న వాళ్ళకి బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క కొడంగల్ ముద్దు బిడ్డ, ప్రతి ఒక్క కోస్గి ముద్దు బిడ్డ తీసుకోవాలని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇవాళ ఈ ఎన్నిక మన పాలమూరు భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నిక, మన కొడంగల్ భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నిక. మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా ఈ 3 నెలలలో రాలేదు. కానీ కొడంగల్ నియోజకవర్గానికి నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం 4,000 కోట్లతోటి మీకు వచ్చింది.
ఎందుకు వచ్చింది ఆ ప్రాజెక్టు కొడంగల్కి? 10 ఏళ్లల్లా మనల్ని ఎంత అవమానపరిచిండ్రు గతంలో ఉన్నటువంటి పాలకులు, రాష్ట్రంలో పాలించినటువంటి బీఆర్ఎస్ కానీ, కేంద్రంలో పాలించినటువంటి బీజేపీ కానీ మనకు ఒక్క పైసా ఇయ్యలే, ఒక్క ప్రాజెక్ట్ ఇయ్యలేదు, ఒక్క కంపెనీ మన దగ్గర పెట్టియలేదు. మనము తెలంగాణ రాష్ట్రంలో ఉండి కూడా పరాయి రాష్ట్రంలో ఉన్నట్టుగా మనల్ని చులకన చూసిండ్రు గత పాలకులు. ఎలా మన ముద్దు బిడ్డ కడుపుల కసి పెట్టుకొని కొట్లాడుతున్నాడు. కడుపుల కసి పెట్టుకొని 10 ఏళ్ళు మమ్మల్ని అవమానించిండు కదా, ఇవాళ నేను ముఖ్యమంత్రి అయినా నా ప్రాంతాన్ని నేను అభివృద్ధి పదంలో నడిపించుకుంటా. మీరు ఎంతమంది ఎన్ని విమర్శలు చేసినా, ఎంతమంది ఎన్ని వెన్నుపోట్లు పొడిచే ప్రయత్నం చేసినా, నా ప్రాంతానికి గత 10 ఏళ్ళు అన్యాయం జరిగింది, నా ప్రాంతానికి నేను న్యాయం చేసుకుంటా, ఎవ్వరు అడ్డొచ్చినా ఆగేది లేదు. నా కొడంగల్కి, నా కోస్గికి నేను సిమెంట్ ఫ్యాక్టరీ తెస్తా, మెడికల్ కాలేజీలు పెడతా, ఇంజనీరింగ్ కాలేజీలు తెస్తా, ప్రతి ఎకరానికి సాగునీరు అందిస్తా అని ముందుకొచ్చినటువంటి ముద్దు బిడ్డ మన రేవంత్ రెడ్డి గారు. ఈ ఎన్నికలల్లా బయటి నుంచి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు విషపూరితమైనటువంటి విషయాలు చెప్పి కొడంగల్కి వెన్నుపోటు పొడడానికి ప్రయత్నం చేస్తున్నారు, కోస్గికి వెన్నుపోటు పొడడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఎవరైతే ఓట్ల కోసం వస్తున్నారో రేపు మే 13 తారీఖు అయిపోయినాక వాళ్ళు ఎవరైతే ఉండరు, ఎవరికి కనిపించరు, ఎక్కడ ఉండరు. మే 13 తర్వాత కానీ, ఇప్పటి వరకు కానీ, గత 10 ఏళ్ళు కానీ, భవిష్యత్తు 10 ఏళ్ళు కానీ ఇక్కడ ఉండి మీ కష్ట సుఖాలు చూసుకున్నటువంటి వ్యక్తి కేవలం యనుమల తిరుపతి రెడ్డి మాత్రమే. మీకేమైనా కానీ, మీకు ఎప్పుడు ఎక్కడ నష్టం వచ్చినా, ఎప్పుడు ఎక్కడ సమస్య వచ్చినా, ఎప్పుడు ఎక్కడ ఏ బాధ వచ్చినా కానీ మీ బాధని, మీ సమస్యని తన సమస్యగా భావించి మీకు అండగా ఉంటూ మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుకున్నటువంటి వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి యనుమల తిరుపతి రెడ్డి. ఇవాళ కనుక మనం వాళ్ళు చెప్పేటువంటి మోసపూరితమైనటువంటి మాటలు నమ్మి గనక ఏదైనా చిన్న తప్పు చేస్తే మనల్ని భవిష్యత్తు క్షమించదు. ఇది మన భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఎన్నిక, మన భవిష్యత్తు తరాలకు సంబంధించినటువంటి ఎన్నిక అనే విషయాన్ని తెలియజేస్తూ మీరు నిర్ణయించుకోవాలి. వాళ్ళ కోస్గి ప్రజలు నిర్ణయించుకోవాలి. నేను వాళ్ళ చెప్తున్నా, ఈ ఎన్నిక నా ఎన్నిక కాదు, ఈ ఎన్నిక తిరుపతి రెడ్డి అన్న ఎన్నిక కాదు, ఈ ఎన్నిక ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల ఎన్నిక కానే కాదు, ఈ ఎన్నిక కాంగ్రెస్ పార్టీది కానే కాదు, ఈ ఎన్నిక కొడంగల్ ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి ఎన్నిక. ఈ ఎన్నిక కోస్గి భవిష్యత్తుకి సంబంధించినటువంటి ఎన్నిక. మీరు కొడంగల్ ప్రజలు, కోస్గి ప్రజలు కొడంగల్ని గెలిపించుకుంటారా? కొడంగల్ ఆత్మ గౌరవాన్ని గెలిపించుకుంటారా? కోస్గి భవిష్యత్తును గెలిపించుకుంటారా? నిర్ణయించేది మీరు. నిర్ణయం మీ చేతులలో ఉన్నది. ఆ నిర్ణయాన్ని మీరు మే 13వ తారీఖు నాడు ఆ నిర్ణయాన్ని మీరు యావత్ దేశానికి తెలియజేయాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ మన బిడ్డ కేవలం తెలంగాణలో కాదు, మీరు అనుకుంటున్నారేమో రేవంత్ రెడ్డి మా కొడంగల్ ముద్దు బిడ్డ రేవంత్ అన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా జేజేలు అందుకుంటున్నారు అనుకుంటున్నారేమో మీరందరూ కూడా. అట్లా అనుకుంటే మీరందరూ పొరపాటు చేసిన వాళ్ళు అవుతారు. ఇవాళ రేవంత్ అన్న ఖ్యాతి కేవలం తెలంగాణలో కాదు, యావత్ భారతదేశంలో కూడా ఇవాళ మీరు పెంచి పోషించి ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి ఖ్యాతి యావత్ దేశంలో ఇవాళ మారిపోయిపోతున్నది. ఒకసారి ఆలోచన చేయండి. మీ ఊర్లలో వాళ్ళు ముంబై పోతారా, బొంబాయి పోతారా పనిచేయనీకే? పూణేకి పోతారా? ఎందుకు పోతారు? పొట్ట చేత పట్టుకొని కడుపు నింపుకోనికే మనం బయటి రాష్ట్రాలకు పోతున్నాం. మనము బయటి రాష్ట్రాలకి కడుపు నింపుకోనికే పోతున్న రోజుల నుంచి ఇవాళ బయటి రాష్ట్ర ముఖ్యమంత్రులు రేవంత్ అన్న ఫోన్ చేసి, అన్నా మీరు మా రాష్ట్రానికి రండి, మీరు మా రాష్ట్రానికి వచ్చి ప్రచారం చేస్తే మాకు ఓట్లు వస్తాయి, మేము ఎంపీలుగా గెలుస్తామని రేవంత్ అన్న అడిగి మరి వేరే రాష్ట్రాలకు పోతున్నారు. మనము బయటికి పోయే స్థాయి నుంచి మన బిడ్డని వాళ్ళు పిలుచుకునేటువంటి స్థాయికి మీ ఆత్మ గౌరవాన్ని పెంచినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. మీరందరూ కూడా గతంలో చదువుకోనికే ఏం చేసిన వాళ్ళు బయటి రాష్ట్రాలకు పోయేటోళ్ళం. మనం ఇంజనీరింగ్ కాలేజీ లేక గుల్బర్గాకి పోయేటోళ్ళం, వేరే రాష్ట్రాలకు పోయేటోళ్ళం, హైదరాబాద్ పోయేటోళ్ళం. కానీ వాళ్ళ పరిస్థితి ఏడుకొచ్చింది, యావత్ రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రాల నుంచి మన దగ్గర ఉండే ఇంజనీరింగ్ మెడికల్ కాలేజీల బయట నుంచి వచ్చి ఇక్కడ చదువుకునే పరిస్థితికి ఇవాళ కొడంగల్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన ముద్దు బిడ్డ. ఆ మన ముద్దు బిడ్డకి అండగా ఉండాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మన రేవంత్ అన్న ఖ్యాతిని దేశవ్యాప్తంగా తెలియజేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇవాళ మన బాధ్యత మన కోసం పాటు పడుతున్నటువంటి వ్యక్తి. వేరే జిల్లాలో పోయి చూడండి ఏమంటున్నారు, రేవంత్ అన్నని మొత్తం కొడంగల్కే తీసుకుపోతావా, అన్ని నిధులు కోస్గికే తీసుకుపోతావా అని అంటుంటే కూడా బరాబర్ తీసుకుపోతా, కొడంగల్కి తీసుకుపోతా, కోస్గికి తీసుకుపోతా. ఇవాళ కోస్గి కొడంగల్ లేనిది ఈ వ్యక్తి ముఖ్యమంత్రిగా లేడు. మీరు ఎన్ని విమర్శలు చేసినా, ఎంత ఈర్ష పెట్టుకున్నా బరాబర్ నా కొడంగల్ నా కోస్గికి వేల కోట్ల నిధులు తీసుకుపోతానని మన కోసం తాపత్రయపడుతున్నారు. ఆ వ్యక్తి మన కోసం అంత తాపత్రయపడుతుంటే మన బాధ్యత ఏంటి? కొడంగల్లో పుట్టిన బిడ్డల బాధ్యత ఏంటి? కోస్గిలో పుట్టినటువంటి బిడ్డల బాధ్యత ఏంటి? ఒక్కసారి మనందరం కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి. मैं आज मेरे मुसलमान भाइयों और बहनों को गुजारिश करता हूं, ये इलेक्शन मेरा इलेक्शन नहीं है, ये इलेक्शन कोडंगल का शान का इलेक्शन है, कोस्गी का आमन का इलेक्शन है ये इलेक्शन। और ये इलेक्शन का जिम्मेदारी आपका जिम्मेदारी है बोल के मैं आप सबको गुजारिश कर रहा हूं। ఈ ఎన్నికలలో గెలిచేది వంశీచంద్ రెడ్డి కాదు, రేపు కాంగ్రెస్ పార్టీ గెలిచేది కొడంగల్ గెలుస్తుంది, కొడంగల్ ఆత్మ గౌరవం గెలుస్తుంది అనే మాట మీకు అందరికీ తెలియజేస్తూ ముగించే ముందు ఒక్క విషయం, కొంతమంది వ్యక్తులు బహిరంగ చర్చకి రావాలని సవాల్ చేస్తున్నటువంటి విషయం మీరు అందరు చూసిండ్రు. ఎప్పుడు కూడా కొడంగల్ ముఖం చూడనోళ్ళు, కోస్గికి రానోళ్ళు, కోస్గికి ఏం చేయనోళ్ళు, కోస్గి కోసము కోట్ల రూపాయలు సొంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు బస్ స్టాండ్ కి జాగలేకపోతే సొంత డబ్బులు కోట్ల రూపాయలు పెట్టుకొని సొంత డబ్బులతోటి జాగ కొనిచ్చి మీ అందరి కోసం బస్ స్టాండ్ పెట్టినటువంటి వ్యక్తులను, బస్ డిపో పెట్టించినటువంటి వ్యక్తుల పైన ఎప్పుడు కూడా నయా పైసా పని ఇక్కడ చేయనటువంటి వాళ్ళు బహిరంగ సవాల్కి రావాలనుకుంటున్నారు. నేను ఇవాళ చెప్తున్నా, వంశీ చంద్రెడ్డి లాగా కాదు, కోస్గి ప్రజల తరఫున నేను ఇవాళ చెప్తున్నా, బహిరంగ చర్చ ఇక్కడ కోస్గిల కాదు, 13వ తారీఖు నాడు కోస్గి ప్రజలందరూ కూడా ఓటయ్యబోతున్నారు. జూన్ 4 నాడు ఆ ఫలితమే నీ అహంకారమైనటువంటి ఆ సవాల్కి సమాధానం చెప్తుందనే మాట నేను ఇవాళ ఈ కోస్గి నడిబొడ్డున నుంచి చెప్తున్నా. ఆ బహిరంగ చర్చకి సమాధానము జూన్ 4 నాడు వచ్చేటువంటి కోస్గిలో వచ్చేటువంటి ఫలితమే ఆ బహిరంగ చర్చ సవాల్కి సమాధానంగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరు కూడా దాదాపు 3.5 గంటల నుంచి మమ్మల్ని స్వాగతించి పెద్ద ఎత్తున కోస్గి అంటే కాంగ్రెస్ పార్టీకి కంచుకోట అన్నట్టుగా మా రేవంత్ అన్న ఎక్కడున్నా గానీ రేవంత్ అన్న మా ముద్దు బిడ్డ అన్నట్టుగా మీరు ఈ పట్టణమంతా తిరిగి మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని ఎక్కడున్నా మా ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి అన్నట్టుగా మా ముద్దు బిడ్డ రేవంత్ అన్న ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు ఆరాధ్య దైవమయ్యిండు. ప్రతి మహిళకు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళకు ఫ్రీగా బస్సులలో ప్రయాణం చేసే సౌకర్యం మా రేవంత్ రెడ్డి కల్పించిండు. గతంలో ఎవరికైనా ఏమన్నా ఆపద వస్తే, గుండె జబ్బు వస్తే, కాళ్ళు ఇరిగితే యాక్సిడెంట్లా, కిడ్నీలు ఫెయిల్ అయినా, లివర్ ఖరాబ్ అయినా మనం పెద్ద ఆసుపత్రికి పోతే లక్షల రూపాయలు అడిగేటోళ్ళు. అవునా? మనం పేదోళ్ళము, మన దగ్గర లక్షల రూపాయలు ఉండవు, కానీ పైసలు ఉండవు. కానీ మన బిడ్డ బతకాలని మనం అనుకుంటాం. మన బిడ్డకి హార్ట్ ఆపరేషన్ అయితే మన బిడ్డ బతకాలే, కానీ మన దగ్గర పైసలు లేవు. ఏం చేస్తామో? భూమి ఉంటే భూమి కుదవ పెడతాము, భూమి లేకపోతే మెడలున్న బంగారము, బంగారం లేకపోతే మన పుట్టిన బిడ్డ మీద ప్రేమతోటి అవసరమైతే మన మెడకున్న పుస్తల తాడు కూడా అమ్మి మన బిడ్డ ప్రాణాలు కాపాడుకొని మనం అప్పుల పాలైన గతంలో. కానీ ఇవాళ మన ముద్దు బిడ్డ రేవంత్ అన్న వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి 10 లక్షల గుండె ధైర్యం ఇవాళ రేవంత్ అన్న ఇచ్చిండు. ఏంది ఆ 10 లక్షల గుండె ధైర్యం అంటే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం రేవంత్ అన్న మనకిచ్చిన 10 లక్షల గుండె ధైర్యము. ఇవాళ రేవంత్ అన్న నాయకత్వంలో ఏ పేదవాడు ఏ కార్పొరేట్ హాస్పిటల్ కి పోయినా, కేసీఆర్ పోయి ఆపరేషన్ చేయించుకునే హాస్పిటల్ కి పోయినా 10 లక్షల వరకు ఒక్క రూపాయి కూడా పెట్టకుండా కట్టకుండా ఫ్రీగా వైద్యం చేయించే 10 లక్షల గుండె ధైర్యం ఇవాళ మన రేవంత్ అన్న మనకిచ్చిండు. ఒక్కసారి ఆలోచన చేయండి. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సిలిండర్ రేట్ ఎంతుండే? 400 రూపాయలు ఉండే. అవునా? పువ్వు గుర్తోడు అధికారంలోకి వచ్చినాక ఏమైంది? 400 రూపాయల సిలిండరు 1200 రూపాయలు అయ్యింది. అయిందా? మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో తిరుపతన్న నాయకత్వంలో మీరందరూ ఇక్కడ రేవంత్ అన్నని ఎమ్మెల్యే చేస్తే, సోనియమ్మ రేవంత్ అన్నని ముఖ్యమంత్రి చేస్తే, రేవంత్ అన్న నా ఆడబిడ్డలకు నరేంద్ర మోడీ పువ్వు గుర్తులు 1200 వసూలు చేస్తారా సిలిండర్ కి? నా ఆడబిడ్డలకు నేను అన్నగా ఉంటా, పెద్దన్నగా ఉంటా అని ఆ 1200 సిలిండర్ ని ఇవాళ మీకు 500కి ఇస్తున్నటువంటి ప్రతి తెలంగాణ ఆడపడుచుకి అన్న పెద్దన్న ఇవాళ రేవంత్ అన్న ఇల్లు. మీ రేవంత్ అన్నని రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ రేవంత్ అన్న మా పెద్దన్న అని ఇవాళ పూజిస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నది. అంతేకాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా 200 యూనిట్ల వరకు ఫ్రీగా కరెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తున్నది. మీకు ఒక సందేహం ఉండొచ్చు, 500 సిలిండరు 200 యూనిట్ల కరెంటు రాష్ట్రం మొత్తం వస్తుంది, కానీ మన దగ్గర వస్తలేదు, పాలమూరు జిల్లాలో వస్తలేదని. ఎందుకో తెలుసా? పువ్వు గుర్తులు మన మీద పట్టినటువంటి కక్ష. ఎన్నికల కోడ్ వచ్చింది, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వచ్చింది, మీరు 500 సిలిండర్ ఎట్లిస్తారు, ఫ్రీగా కరెంట్ ఎట్లిస్తారని పువ్వు గుర్తోళ్ళు ఎలక్షన్ కమిషన్ ని కంప్లైంట్ చేసినందుకు మన జిల్లా ఒక్కరికి వస్తలేరు. ఎలక్షన్ కోడ్ అయిపోగానే ఖచ్చితంగా మీ అందరికీ 500 రూపాయల సిలిండరు ఫ్రీగా కరెంట్ ఇచ్చే బాధ్యత రేవంత్ అన్నది. ఇవాళ రైతులందరూ కూడా రేవంత్ అన్ననే రైతు బిడ్డగా, రైతుని రాజును చేసే వ్యక్తిగా ఇవాళ రైతులందరూ చూస్తున్నారు. మొన్న మద్దూరుకు వచ్చినప్పుడు రేవంత్ అన్న చెప్పిండు, ఏం చెప్పిండు? బావోజీ సాక్షిగా, సేవాలాల్ సాక్షిగా ఆగస్టు 15వ తారీఖు వరకు రైతులకు 2 లక్షల ఏకకాల రైతు రుణమాఫీ చేసే బాధ్యత మీ బిడ్డది, మీ రేవంత్ అన్నదని ఇక్కడ కొడంగల్ సాక్షిగా రేవంత్ అన్న చెప్పడం జరిగింది. అంతేకాదు, ఇందిరమ్మ ఇల్లు మీకు అందరికీ తెలుసు, మన రాష్ట్రంలో ఆంజనేయ స్వామి గుడి లేని ఊరుండదు, ఇందిరమ్మ ఇల్లు లేని గ్రామం ఉండదు. ఇవాళ ఏంటన్నా ఇందిరమ్మ ఇల్లు ఉందంటే గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం కట్టినటువంటి ఇందిరమ్మ ఇల్లే ఉన్నాయి. అవునా నరేంద్ర? దాని తర్వాత కేసీఆర్ ఒక ఇల్లన్నా కట్టించిండా? నరేంద్ర మోడీ ఒక్క ఇల్లన్నా కట్టించిండా? ఇవాళ మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మన రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిండు. ఇల్లు లేని ప్రతి పేదవాడికి 5 లక్షల రూపాయలతోటి ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత మన రేవంత్ అన్నది. అదే దళితులు గిరిజనులు అయితే 6 లక్షల రూపాయలతోటి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం. ఈ పథకం ఏడ ప్రారంభించిండు రేవంత్ అన్న?
ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకం ఏడ ప్రారంభించడం మన రేవంత్ అన్న. మనం రోజు పూజించేటువంటి రాముల వారి సన్నిధిలో భద్రాచలంలో మన రేవంత్ అన్న ఇందిరమ్మ ఇళ్ళ పథకాన్ని పూజించిండు. మనము రోజు దేవునికి మొక్తము, రాముల వారిని మొక్తము. ఇవాళ నేను తిరుపతన్న ఇవాళ ఈ ప్రచార కార్యక్రమంలో ఉన్నప్పుడు మన కోస్గిలో ఉన్నటువంటి రామాలయానికి పోయి కోస్గి ప్రజలందరూ కూడా చల్లగుండాలి, ప్రజలందరూ కూడా మంచిగా ఉండాలని రాముల వారికి మొక్కినము. మనం రాముల వారికి ఎందుకు మొక్కుతాము? లోక కళ్యాణం కోసము, సమాజం బాగుండాలని మొక్కుతాం. కానీ రాముడి పేరు మీద రాజకీయాలు చెయ్యం మనము. రాముడికి అందరం బాగుండాలని కోరుకుంటాము. అందుకే మన రేవంత్ అన్న పేదలకు అండగా ఉండాల్సినటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ఏడ ప్రారంభించిండు? రాముల వారి సన్నిధిలా భద్రాచలంలో సాధించిండు. ఇవాళ మనం చేసేటువంటి మంచి పనులను చూసి ఆ రాముల వారే మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఎవరు మంచి, ఎవరు చెడు, ఎవరిది అధర్మం, ఎవరిది ధర్మమో రాముల వారే చూసుకుంటారని సందర్భంగా తెలియజేస్తూ ఆ 6 గ్యారంటీలు అమలు పరిచేటువంటి బాధ్యత నాది అని రేవంత్ అన్న చెప్తూ ఏం చెప్పిందంటే, సోనియా గాంధీ ఏదైనా చెప్తే మాకు అది మాకు శిలాశాసనం. సోనియమ్మ హామీ ఇచ్చింది 6 గ్యారంటీలు, ఆ సోనియమ్మ హామీ ఇచ్చింది ఈ రేవంత్ అన్న అమలు చేస్తాడని రేవంత్ అన్న చెప్పడం జరిగింది. ఇది మనందరికీ కూడా గర్వకారణము. రాష్ట్ర ప్రజలందరూ కూడా రేవంత్ అన్నని ఆశీర్వదిస్తుంటే, దీవిస్తుంటే దాంట్లో కాస్త భాగం మీ అందరికీ కూడా అందుతుంది ఆశీర్వచనంలో. ఎందుకంటే రేవంత్ అన్నని ఆ కుర్చీలో కూర్చోబెట్టింది ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ కాబట్టి ఆ బిడ్డ ఆత్మ గౌరవాన్ని, ఆ బిడ్డ బలాన్ని పెంచే బాధ్యత మనందరం తీసుకోవాలని ఇవాళ మీకు అందరికీ కూడా కోరుకుంటూ, మీ అందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి మేమందరము కొడంగల్ నియోజకవర్గంలో, మరీ ముఖ్యంగా కోస్గి పట్టణంలో, కోస్గి మండలంలో మాకు రాజకీయాలతో సంబంధం లేదు, పార్టీలతో సంబంధం లేదు, వ్యక్తులతో సంబంధం లేదు. మాకు ఒకటే సంబంధము, మా రేవంత్ అన్న, మా తిరుపతి అన్ననే మాకు సంబంధము. మా బలమేందో మా బలమేందో, మా బలగమేందో మేము మాటలతోటి చెప్పము. మే 13వ తారీఖున మేము చూపిస్తాము. మా బలము, మా బలగము మీకు జూన్ 4వ తారీఖున తెలుస్తుంది అని చాటి చెప్పినటువంటి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ నా తరపున, తిరుపతన్న తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కోస్గి ఆత్మ గౌరవం, కోస్గి ఆత్మ గౌరవం. జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, రేవంత్ రెడ్డి గారి హస్తం గుర్తుకే, ఎనుముల తిరుపతి రెడ్డి గారి హస్తం గుర్తుకే, కోస్గి ఆత్మ గౌరవానికి చెందిన హస్తం గుర్తుకే.
అందరూ ఈ కార్యక్రమానికి